Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. మిత్రమా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ఎగ్జామినేషన్ అనేది ఆల్మోస్ట్ ముగిస్తూ వస్తున్నది. ఓకేనా? ఇప్పుడు ఈ సమయంలో చాలా మంది నన్ను వందల మంది, ఒక దాదాపు ఒక వెయ్యి మందికి పైగా కటప్ గురించి అడుగుతున్నారు. ఈ కటప్ గురించి చాలా మంది అడుగుతున్న సందర్భంలో అందరికీ రిప్లై ఇవ్వలేక కొంతమంది ఫోన్లు కూడా నేను తీయడం లేదు. ఎందుకంటే ఈ కటప్ గురించి చెప్పి చెప్పి నా మైండ్ దుబ్బేసేటట్టు ఉంది సమాధానాలు చెప్పి చెప్పి. ఒకటి. ఇంకోటి ఏమనేసి అంటే, ఇప్పుడు నేను ఇక్కడ కటప్ గురించి చాలా మంది ఈ సందర్భంలో ఆవేదన చెందుతున్నారు. కాబట్టి నేను మీకు ఏదో ఒక ధైర్యం చెప్పడానికి ఈ వీడియో చేశాను. అందరూ అనుకున్నారు కాబట్టి చేయండి సార్ అంటున్నారు కాబట్టి చేస్తున్నాను. ఓకేనా? ఈ సమయంలో నేను ఈ వీడియోలో కటప్ గురించి చెప్పేటప్పుడు దయచేసి ఎవ్వరు కూడా మీకు నచ్చకపోతే వీడియో చూడొద్దండి. ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే, మీకు ఒకవేళ ఈ వీడియో చూస్తుంటే బోరు కొడితే దయచేసి వెళ్ళిపోండి. ఒకటి. మరి ఇంకోటి ఏమనేసి అంటే, మీకు ఏదో ఇష్టం వచ్చింది వాట్స్ ఈ ఈ వీడియో క్రింద కామెంట్ చేసి దయచేసి వెళ్ళిపోవద్దు. నేను ఈ మన ఛానల్లో నిజాయితీగా ఉంటుంది, ఏది చెప్పినా కూడా నిజాయితీగా ఉంటుంది. మన ఛానల్ ఇప్పటికే నేను చాలా అందించాను. కరెంట్ అఫైర్స్ కూడా మీకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ బాగా అందించాను. ఒక సెషన్లో మూడే మార్కులకు వచ్చాయి, ఒక సెషన్లో ఏడు మార్కులు కూడా వచ్చాయి. ఓకేనా? అది డిపెండ్ ఆన్ క్వశ్చన్ పేపర్ వచ్చింది. కానీ అందరూ వంద శాతం చదవకుండా, వంద శాతం ఎవరు చదవరండి. నేను ఇచ్చినటువంటి పద్నాలుగు వందల బిట్లు వందకు వంద శాతం ఎవ్వరూ చదవలేదు. నేను చెప్తున్నా, పద్నాలుగు వందల బిట్లు ఎవరు వంద శాతం చదవలేదు, అది నాకు తెలుసు. ఓకేనా? అర్థమవుతుంది. ప్రిపేర్ చేసినప్పుడు నేనే ఏం ప్రిపేర్ చేస్తానో గుర్తులేదు, మరి చదివిన వాళ్ళకి ఏం గుర్తుంటుంది? కాబట్టి వంద శాతం చదవకుండా కొంతమంది నేను పే చేసిన అమౌంట్ మూడు వందలు వేస్ట్, రెండు వందలు వేస్ట్ అంటున్నారు. అసలు మేము పడే కష్టానికి మూడు వందల రూపాయలు అనేది పెద్ద కష్టం, సరిపోదు మిత్రమా. సరే, అవి విషయాలను పక్కన పెడదాం. కామెంట్ మాత్రం బ్యాడ్ కామెంట్ చేయొద్దు మిత్రమా. నీకు ఏదైనా డౌట్ ఉంటే నాతో మాట్లాడు. ఓకేనా? మీకు ఏదైనా డౌట్ ఉంటే, మీకు నా గురించి కోపము అలాంటివి ఏమైనా ఉంటే నాతో డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడండి. ఓకేనా? దయచేసి కామెంట్ చేయండి. ఇంతకుముందు నేను వీడియోస్ బాగా చేస్తూ వచ్చాను. చేస్తూ వస్తే ఒక అబ్బాయి నా ఫ్యామిలీ గురించి కామెంట్ చేశాడు.
నా గురించి మాట్లాడితే ఓకే, నా సబ్జెక్ట్ నచ్చలేదో లేదా నేను నచ్చలేదో ఏదో కామెంట్ చేస్తే ఓకే, ఏదో మీ ఇంట్లో వాళ్ళలాగా మీకు ఇష్టం వచ్చినోడు మా మా ఫ్యామిలీ గురించి మీకు ఎందుకండి, ఓకేనా? కాబట్టి అయినా నేను ముందుకు వస్తున్నాను, దానివల్ల నేను ఎంత బలహీనపడి కామెంట్లు ఆఫ్ చేస్తాను యూట్యూబ్లో. కాబట్టి ఇప్పుడు ఆన్ చేద్దాం అనుకుంటున్నా. సరే, దయచేసి అలాంటి పని మాత్రం చేయొద్దు మిత్రమా. సరే, ఇప్పుడు మీరందరూ మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. డైలీ కరెంట్ అఫైర్స్ కోసం మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. మన వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో app link, Telegram link, WhatsApp channel link ఉంటుంది. వాట్సాప్ ఛానల్ లింక్ పైన క్లిక్ చేసి డైరెక్ట్ మన వాట్సాప్ ఛానల్కి వెళ్తాం. వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో ఫాలో అని ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన తర్వాత అక్కడ బెల్ బటన్ ఉంటుంది, బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా? ఇప్పుడు ఈ వీడియోలో ఏపీడిఎస్ వాళ్ళకి సంబంధించి కటప్ని చెప్పే ప్రయత్నం చేస్తా. ఇంకోటి ఏమంటే ఇక్కడ కటప్ని ప్రతి ఒక్క జిల్లాకు నేను ఇక్కడ రాసి, ఆ జిల్లా పేరు రాసి, దాంట్లో ఆ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, దాంట్లో బీసీఏ కేటగిరీకి ఎంతమంది అప్లై చేశారు, బీసీబీ కేటగిరీకి ఎంతమంది అప్లై చేశారు, బీసీడీ, ఇలా ప్రతి ఒక్క కేటగిరీకి ఎంతెంత అప్లై చేశారు, ఎన్ని మార్కులు వస్తే పోస్ట్ వస్తుంది, ప్రతి ఒక్క కేటగిరీకి, ప్రతి ఒక్క క్యాస్ట్కి, ప్రతి ఒక్క జిల్లాకి, ప్రతి ఒక్క అభ్యర్థికి కటప్ చెప్పాలంటే కాదు మిత్రమా. మీరు కూడా నన్ను అర్థం చేసుకోవాలి. నేనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎవరు చెప్పలేరు. అసలు చెప్పాలంటే కటప్ అనేది నేను ఒక అంచనా మాత్రమే. నేను మళ్ళీ చెప్తున్నా, ఒక అంచనా మాత్రమే, ఒక అంచనా మాత్రమే. నేను విద్యార్థులు చేసినటువంటి సర్వే ప్రకారం, నేను విద్యార్థులు తెలుసుకున్నటువంటి ఆ సర్వే ప్రకారం నేను ఒక అంచనా వేసి మాత్రమే ఈ కటప్ చెప్తున్నా. జస్ట్ ఒక ఎగ్జాంపుల్ సింగిల్ గా, ఒక సింపుల్ గా చెప్పి వదిలేస్తా మీకు ధైర్యం చెప్పడం కోసం. అయితే మొత్తం మీద అందరూ హ్యాపీగా ఉన్నారు. హ్యాపీగా ఉండండి ఏంటంటే, సరే, ఎంతకంటే ముందుగా డిఎస్సి వాళ్ళు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నటువంటి డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే డిస్ట్రిక్ట్ కోర్టుకు అప్లై చేశారో వాళ్ళందరూ కూడా మీరు జూనియర్ అసిస్టెంట్ అయినా, అదేవిధంగా ఏ ఎగ్జామ్ అయినా ప్రాసెస్ సర్వర్ అయినా, స్టెనోగ్రాఫర్ అయినా, కాపీస్ట్ అయినా, టైపిస్ట్ అయినా, సబార్డినేట్ అయినా, ఏదైనా కానీ డిస్ట్రిక్ట్ కోర్టుకు అప్లై చేసినటువంటి ఏ అభ్యర్థి అయినా కూడా ఫార్టీ మార్క్స్కి జనరల్ నాలెడ్జ్ ఉంది, G K and current affairs, Indian polity, Indian history, geography అన్నీ ఉన్నాయి. ఈ ఫార్టీ మార్క్స్కి ఈ G K and current affairs, Indian polity, Indian history, geography అన్నీ ఉన్నాయి కదా. అన్ని సబ్జెక్టులు జాగ్రఫీ, హిస్టరీ, జాగ్రఫీ, ఈ polity, economy, day to day science, current affairs, G K అన్నీ కలిపి మీకోసం ప్రత్యేకంగా ఒక మెటీరియల్ని మేము ప్రీవియస్ పేపర్ను చూసి తయారు చేశాను. అందరిలాగా కాదు, మీరు బిట్స్ చూసుకుని కొనుక్కోండి, ఇబ్బంది ఏం లేదు. ఫార్టీ మార్క్స్కి ఈ మెటీరియల్ మీరు కొనుక్కోవాలనుకుంటే Economy venkatesh sir యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని ఈ టూ నైంటీ నైన్ రూపీస్ గల కోర్సుని టూ నైంటీ నైన్ రూపీస్ వాళ్ళ కోర్సుని పర్చేజ్ చేయండి. ఈ టూ నైంటీ నైన్ రూపీస్కి మీకు బిట్స్ వైజ్ ప్రిపేర్ చేసాము, అన్నీ కూడా ఉన్నాయి. మీరు ఒకసారి బిట్స్ స్టాండర్డ్ చూసి తీసుకోండి, ఓకేనా? మీ శాంపుల్ కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, nine zero three zero five three nine zero nine seven call చేస్తే నేను మీకు ఆ పీడిఎఫ్ను కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను, అంటే శాంపుల్ పెడతా. ఇంకోటి ఏమంటే ఈ టూ నైంటీ నైన్ రూపీస్ కోర్సుని మన యాప్లో ఎవరైతే పర్చేజ్ చేస్తారో ఈ district court material forty marks general knowledge ఉంది కదా, ఈ ఫార్టీ మార్క్స్ జనరల్ అన్ని సబ్జెక్టులు ఉంటాయి. ఫార్టీ మార్క్స్లో ఏవి ఉన్నాయో సిలబస్ అన్నీ ఉంటాయి. దాంట్లో ఆ మెటీరియల్ని మీరు డౌన్లోడ్ చేసుకుని జిరాక్స్ కూడా తీయించుకోవచ్చు, జిరాక్స్ కూడా తీయించుకోవచ్చు, అభ్యంతరం ఏం లేదు. యాప్లోకి వెళ్ళి పర్చేజ్ చేసే ప్రయత్నం చేయండి. ఈ నెంబర్కి కాల్ చేయండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే యాప్ని డౌన్లోడ్ చేసుకుని two ninety nine rupees course purchase చేయండి, డౌన్లోడ్ కూడా చేసుకోండి, ఓకే? చేసుకొని జిరాక్స్ కూడా తీసుకోవచ్చు, మీరే ఇబ్బంది లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డిఎస్సి ఎగ్జామినేషన్ రాశారు, కట్ ఆఫ్ తగ్గుతుందని నేను మొదటి నుంచి వీడియో చేస్తూనే వస్తున్నా, తగ్గుతుంది తగ్గుతుంది. ఇప్పుడు కట్ ఆఫ్ తగ్గడానికి గల కారణాల్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే కంటిన్యూగా నోటిఫికేషన్స్ అనేవి లేదు. కంటిన్యూగా నోటిఫికేషన్ డిఎస్సి నోటిఫికేషన్ ఉంటే డిఎస్సి అభ్యర్థుల కాంపిటీషన్ పెరుగుతుంది, ఫస్ట్ పాయింట్. రెండవ పాయింట్, అనుకోకుండా ఇమ్మీడియట్లీ నోటిఫికేషన్ వచ్చింది, మైండ్ డైవర్ట్ అయిన తర్వాత నోటిఫికేషన్ వచ్చింది. మూడవది, పూర్తి కానటువంటి సిలబస్, పూర్తి కానటువంటి సిలబస్. నాలుగవది, రివిజన్కు సమయం లేకపోవడం. అన్నిటికంటే question paper tough, question paper tough, question paper tough. ఇవి కట్ ఆఫ్ తగ్గడానికి గల కారణాలు, మెయిన్ పాయింట్స్. మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా డిఎస్సి క్వశ్చన్ పేపర్ కష్టం అంటున్నారు. మిత్రమా, నాకున్నటువంటి అనుభవం ప్రకారం చెప్తా చూడండి. కాంపిటేటివ్ ఫీల్డ్ ఎగ్జామ్ రాసిన తర్వాత మన నోట్ల నుంచి వచ్చే మాట ఏంటంటే, ఈసారి ఎగ్జామ్ మాత్రం బ్రహ్మాండంగా రాశానని చెప్తాం. ఫైనల్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మన భాగవతం బయటపడుతుంది. అందరూ చెప్తున్నారు బాగా రాసామని. అందరూ అంటే చెప్పుకుంటుంటారు కొంతమంది బాగా రాసామని. అప్లై చేసిన వాడు ప్రతి ఒక్కడు పోటీకి రాడని ముందే చెప్పాను, రాలేదు. అప్లై చేసిన ప్రతి ఒక్కడు స్కోర్ చేయలేడు అన్నాను, స్కోర్ చేయలేదు.
అప్లై చేసిన ప్రతి ఒక్కడు ఎగ్జామ్ రాసిన రివిజన్ చేస్తున్నాడు, అసలు కాంపిటీషన్ ఉండదని చెప్పాను. కాంపిటీషన్ మొన్న లేదు. మీరు అనుకుంటున్నారు పేపర్ ఈజీ అని, ఏదో ఒక పేపర్ మొన్న ఏదో ఫిజికల్ సైన్స్ అసలు తూ అన్నాడు, ఈజీగా ఇచ్చేసాడు. దాన్ని పట్టుకొని question paper easy, question paper easy, question paper easy. చూసారా? అసలు చెప్పాలంటే డిఎస్సి క్వశ్చన్ పేపర్ అనేది గత ప్రీవియస్ పేపర్తో పోలిస్తే ఈసారి డిఎస్సి కష్టం. మీరు ఒకసారి ప్రీవియస్ పేపర్ చూడండి. జీకే అయితే అసలు ఆన్సర్ పెట్టలేనటువంటి స్థితిలో ఇచ్చాడు జీకే. మ్యాగ్నస్ కార్ల్సన్తో ఆడినటువంటి ఆన్లైన్ వారి సంఖ్య ఎంత అని అడిగాడు. ఇలాంటివి అడుగుతున్నాడు, అసలు ఆన్సర్ చేయలేనటువంటి. అసలు నేనే ఆశ్చర్యపోయాను, ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు, ఇంత కష్టంగా ఎలా అడిగాడు. ఈ ఇయర్స్ పద్మ అవార్డ్స్ నేర్చుకోపోతే లాస్ట్ ఇయర్ పద్మ అవార్డ్స్ అడిగాడు. ఇలాంటివన్నీ ఉన్నాయి. అర్థమైందా? ఎవరో క్వశ్చన్ పేపర్ ఈజీగా అయితే లేదు మిత్రమా. క్వశ్చన్ పేపర్ వందకి వెయ్యి శాతం క్వశ్చన్ పేపర్ ఈజీగా లేదు. మీరు అనుకున్న మార్కులు మీకైతే వస్తే హ్యాపీ. నాకు తెలిసినంత వరకు మనకు అనుకున్నటువంటి అనుకున్న మార్కులు కాంపిటేటివ్ ఫీల్డ్లో రావు మిత్రమా, తగ్గుతాయి ఖచ్చితంగా. దాంట్లో ఇంకోటి ఏమంటే నార్మలైజేషన్ ఉంది. నార్మలైజేషన్ ఉంది. నార్మలైజేషన్ వల్ల దీనివల్ల ఎవరికి లాభం? తక్కువ మార్కులు వచ్చే వాడికి లాభం. ఎక్కువ మార్కులు వచ్చే వాడికి ఏమవుతుంది? నార్మలైజేషన్ చేస్తే మార్కులు తగ్గుతాయి. అర్థమవుతుందా? తక్కువ మార్కుల వాడికి వాడికి లాభం, ఎక్కువ మార్కులు వచ్చిన వాడికి నార్మలైజేషన్ వల్ల నష్టం కలుగుతుంది. అందుకే కదా one district one D S C paper పెట్టండి అని, నార్మలైజేషన్ ఎత్తివేయండి అని చెప్తున్నారు. అర్థమవుతుందా? కాబట్టి పేపర్ అయితే అంత ఈజీగా లేదు మిత్రమా. కటఫ్ జాగ్రత్తగా చెప్తా చూడండి, ఎవరు భయపడద్దండి, జరిగేది ఏమీ లేదు. కట్టఫ్ అనేది భారీగా తగ్గుతుంది. మొన్న ఇచ్చిన కీని చూసి ఎగిసెగిసి పడద్దండి, ఓకేనా? మీరు ఆ కీ అనేది ఇనిషియల్ కీ, జస్ట్ కీ అంతే, ఫైనల్ కీ వేరు ఉంటుంది, ఓకేనా? అర్థమవుతుందా? కాబట్టి దాని దృష్టిలో పెట్టుకోండి. ఇంకోటి ఏమంటే కట్ ఆఫ్ ఈసారి భారీగా తగ్గుతుంది, భారీగా తగ్గుతుంది, తగ్గుతుంది. మరి ఎంతగా తగ్గచ్చు చెప్తా, వెయిట్. భారీగా తగ్గుతుంది. క్వశ్చన్ పేపర్ అనేది అంత ఈజీగా అయితే లేదు మిత్రమా. నార్మలైజేషన్ ఉంది, తక్కువ మార్కు వచ్చిన వాడికి బెనిఫిట్, ఎక్కువ మార్కు వచ్చిన వాడు నష్టపోతాడు. అర్థమవుతుందా? క్వశ్చన్ పేపర్ టఫ్, ఎవరు క్వశ్చన్స్ ఆన్సర్ అంతగా చేయలేదు, ఏదో ఒకటి పెట్టేశారు, ఏదో ఒకటి పెట్టేసి వచ్చేసారు. అర్థమవుతుందా? చాలా మంది అనుకుంటారు ఏ ఏ ఏ ఏ ఏ అన్ని క్వశ్చన్ ఏ ఏ పెట్టుకుంటూ వచ్చినా కూడా యాభై వచ్చేస్తారు సార్. అసలు కాంపిటేటివ్ ఫీల్డ్ మాట ప్రిపేర్ అయ్యేలా ఆ మాట మాట్లాడు. అర్థమవుతుందా? సరే విషయం పక్కన పెట్టండి. ఇది క్వశ్చన్ పేపర్ అయితే చాలా టఫ్ ఉంది మిత్రమా. ఈజీగా అయితే ఏది కూడా లేదు, ఏది లేదు, మనం అనుకున్నట్టు జరగలేదు, మనం అనుకున్నట్టు క్వశ్చన్ పేపర్ ఇవ్వలేదు, చాలా కష్టంగా ఉంది, కటప్ తగ్గుతుంది. ఎంతగా తగ్గచ్చు? జస్ట్ ఒక ఒక సింపుల్గా చెప్తా చూడండి. ఎందుకంటే నేను ఇక్కడ జిల్లాల వారీగా రాసి దాన్ని మళ్ళీ చెప్పి అవెంత రామాయణం, ఇది ఒక అంచనా మాత్రమే. నా అంచనా ప్రకారం ఏంటంటే ఎస్జిటి వాళ్ళైనా ఎస్ఏ వాళ్ళైనా ఎస్జిటి వాళ్ళైనా ఎస్ఏ వాళ్ళైనా గతంతో పోలిస్తే పోస్టులు ఈసారి పెరిగాయి.
అర్థమవుతుందా? ఎస్జిటి వాళ్ళైనా ఎస్ఏ వాళ్ళైనా గతంతో పోలిస్తే ఈ సంవత్సరం పోస్టులు పెరిగాయి. ఫస్ట్ బెనిఫిట్ కట్ ఆఫ్ తగ్గడానికి గల కారణం ఏంటంటే పోస్టులు పెరిగాయి. ఎప్పుడైతే పోస్టులు ఎక్కువ ఉంటాయో తక్కువ మార్కులు గల వాడికి కూడా అవకాశం ఉంటుంది. పోస్టులు ఎప్పుడైతే ఎక్కువ ఉంటాయో తక్కువ మార్కులు గల వాడికి అవకాశం ఉంటుంది. అర్థమవుతుందా? లాస్ట్ ఇయర్ డిఎస్సిలో పోస్టులు తక్కువ, అక్కడ డిఎస్సి పోస్టులు తక్కువ గల ఉన్నప్పుడు లాస్ట్ పోస్టింగ్ ఎంత కాగిందంటే ఎంత కొంత కాగింది అనుకుందాం. ఎగ్జాంపుల్కి చెప్తా చూడండి, ఇప్పుడు ఇక్కడ మీకు చెప్తా చూడండి. మన చిత్తూరు జిల్లాలో చిత్తూరు జిల్లాలో లేదా కర్నూలు జిల్లాలో నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, వెయ్యి పోస్టులు ఎస్జిటి పోస్టులు వెయ్యి పోస్టులు ఉన్నాయనుకుందాం. నేను ఇక్కడ రౌండ్ ఫిగర్ తీసుకున్నా, ఎస్జిటి వెయ్యి పోస్టులు ఉంటాయనుకుందాం. వెయ్యి పోస్టులు ఉంటే ఇది ప్రస్తుతం ఉండేది. లాస్ట్ ఇయర్ మన చిత్తూరు జిల్లాలో ఒక ఐదు వందల పోస్టులు ఉన్నాయనుకుందాం ఎస్జిటి పోస్టులు. దీంట్లో మన జిల్లాలో ఐదు వందల పోస్టులు గాను టాపర్కి, మన జిల్లా టాపర్కి ఒక హండ్రెడ్ మార్క్స్కి విత్ టెట్ కలిపి ఎయిటీ ఫైవ్ వచ్చాయి అనుకుందాం. ఎయిటీ ఫైవ్ వచ్చాయి అనుకుందాం, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఐదు వందల పోస్టులు ఉన్నాయి చిత్తూరు జిల్లాలో last year, eighty five marks అనేవి టాపర్. లాస్ట్ పోస్టింగ్ ఎస్టీ ఉమెన్కి ఎస్టీ ఉమెన్కి యాభై ఐదు మార్కుల దగ్గర ఆగింది అనుకుందాం. ఎస్టీ ఉమెన్కి ఐదు యాభై ఐదు మార్కుల దగ్గర ఆగింది అనుకుందాం. టాపర్కి ఏమో ఎయిటీ ఫైవ్ మార్క్స్, ఎస్టీ ఉమెన్కి ఏమో ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. ఎప్పుడు ఐదు వందల పోస్టులు ఉన్నప్పుడు. ఈసారి వెయ్యి పోస్టులు ఉన్నాయి చిత్తూరు జిల్లాలో, వెయ్యి పోస్టులు ఉన్నాయి. లాస్ట్ ఐదు వందల పోస్టులు ఉన్నప్పుడేమో ఎయిటీ ఫైవ్ ఉంది, ఈసారి వెయ్యి పోస్టులు ఉన్నాయి, ఈసారి కూడా ఎయిటీ ఫైవ్ అనుకుందాం, చిత్తూరు జిల్లా టాపరు అనుకుందాం. ఇక్కడ ఐదు వందల పోస్టుకి ఎంత కాగింది? యాభై ఐదు మార్కులు లాస్ట్ పోస్టింగ్ ఆగింది. ఇప్పుడు వెయ్యి పోస్టులు ఉన్నప్పుడు యాభై మార్కులు కూడా ఆగదా? యాభై మార్కులు వచ్చే అవకాశం అయితే లేదా? అవుదా అంటున్నా. మీరు అనుకోవచ్చు ఎనభై తొంభై తొంభై ఐదు అంట, ఇదే టెన్త్ ఎగ్జామా ఇంటర్ ఎగ్జామ్ అనుకుంటున్నారా? అర్థమవుతుందా? గుర్తుపెట్టుకోండి. లాస్ట్ ఇయర్ ఐదు వందల పోస్ట్ ఉన్నప్పుడు స్టేట్ టాపర్ ఎనభై మార్కులు, ఇప్పుడు కూడా ఎనభై ఐదు మార్కులు అనుకుందాం. కానీ పోస్టులు తేడా ఉంది ఇక్కడ. ఎక్కువ పోస్టులు ఉంటే తక్కువ మార్కులు గల వారికి అవకాశం ఉంటుంది. లాస్ట్ ఇయర్ యాభై ఐదు మార్కులు లాస్ట్ పోస్టింగ్ ఆగింది, ఈసారి యాభై మార్కులకే లాస్ట్ పోస్టింగ్ ఇంకా కింద కూడా దిగచ్చు ఎస్టీ ఉమెన్కి. ప్రతి ఒక్క జిల్లాలో జరిగేది ఇదే. కానీ ఎస్జిటి అయినా ఎస్ఏ అయినా మీరు ఏ ఎగ్జామ్ అయినా కూడా విత్ టెట్ కలిపి విత్ టెట్ కలిపి అరవై ఐదు డెబ్బై ఐదు మార్కుల మధ్య వచ్చి ఉంటే హ్యాపీగా ఉండండి. అరవై ఐదు మార్కులు డెబ్బై ఐదు మార్కుల మధ్య మీకు వచ్చి ఉంటే హ్యాపీగా ఉండండి.
ఓకేనా? అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు మార్కుల మధ్య వచ్చి ఉంటే హ్యాపీగా ఉండండి. ఓపెన్ కేటగిరీ అయినా కూడా డెబ్బై ఐదు ఓపెన్ కేటగిరీ అయినా కూడా ఏ జిల్లా అయినా ఓపెన్ కేటగిరీలో అయినా కూడా డెబ్బై ఐదు మార్కులు వచ్చింటే హ్యాపీగా ఉండండి. క్వశ్చన్ పేపర్ అంత ఈజీగా అయితే లేవు, ఈజీగా అయితే లేవు. అర్థమవుతుంది? అందరూ ఎనభైలు తొంభైలు చెప్తున్నారు. అంటే నీకు మన డిఎస్సి క్వశ్చన్ పేపర్లో నువ్వు రాయలేనటువంటి, నువ్వు పోగొట్టుకున్న బిట్స్ ఎనభై మార్క్ వంద మార్కులకి నువ్వు ఎనభై మార్కులు D S C, twenty marks TET weightage. ఎనభై మార్కులకి నాకు అరవై ఐదు వస్తున్నాయి, డెబ్బై వస్తున్నాయి అంటే అంటే నువ్వు వదిలేసిన పది మార్కులకేనా? అంత ఈజీగా క్వశ్చన్ పేపర్ వచ్చేసిందా? ఒకసారి ఆలోచన చేయండి మిత్రమా, ఓకేనా? కాబట్టి ఇది జస్ట్ ఒక ధైర్యం చెప్పడానికి మాత్రమే, ఒక అంచనా మాత్రమే. ఒక అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు మార్కులు ఎస్ఏ వాళ్ళైనా ఎస్జిటి వాళ్ళైనా వచ్చిన వాళ్ళు హ్యాపీగా ఉండండి. ఓపెన్ కేటగిరీకి మహా అయితే ఒక ఐదు మార్కులు పెరగచ్చు, ఎనభై ప్లస్ అనుకుందాం, ఎనభై ప్లస్ ఉండదు ఓపెన్ కేటగిరీకి, అంతే, దానికి మించి ఉండదు. తొంభైలు తొంభై ఐదులు ఇవన్నీ రావు మిత్రమా, ఎనభై ఐదులు కూడా రావు, ఎనభై. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? కాబట్టి ఇది మిత్రమా, ఏదైనా డౌట్ ఉంటే మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, బ్యాడ్ కామెంట్స్ మాత్రం చేయొద్దు మిత్రమా, ప్లీజ్, ఓకేనా? ఇది మిత్రమా, మీ ఎవరో డిస్ట్రిక్ట్ కూడా ప్రిపేర్ అవుతుంటే మన యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆ మెటీరియల్ తీసుకొని జిరాక్స్ చేయించుకోండి. Thank you, thank you so much మిత్ర. జస్ట్ ఒక లైక్ కొట్టండి మిత్రమా, సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో యొక్క లింక్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much మిత్రమా.